Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
అందరికీ నమస్కారం. నిత్య జీవితంలో శాంతిని, సార్థకతను పొందటం ఎలా? మానవ జీవిత లక్ష్యం ఏమిటి? శ్రీరామకృష్ణ పరమహంసుల వారు ఈ విషయం గురించి చెప్పేవాడు. మానవ జీవిత లక్ష్యం ఏమిటంటే భగవంతుడిని చేరుకోవాలి. భగవంతుడు ఎవరు, ఎందుకు, అసలు మనకు భగవంతుడు ఎందుకు అవసరం? మనందరం కూడా సుఖాన్ని, శాంతిని కోరుకుంటాం. మనమే కాదు, చలిచీమ నుంచి బ్రహ్మ పర్యంతం ఈ సృష్టిలో ఉన్న ప్రతి జీవికి కావాల్సింది ఏంటంటే ఆనందం, శాంతి. శాంతి లేకపోతే ఆనందం ఉండదు. రెండు ఒకటి, శాంతి ఉన్న చోటనే ఆనందం ఉంటుంది. అంటే శాంతి, ఆనందం రెండు ఒకటే అనుకోండి. ఆనందం కూడా ఎలాంటి ఆనందం కావాలి మనకి? శాశ్వత ఆనందం కావాలి. ఇవాళ ఉండి రేపు పోయే ఆనందం ఆనందం కాదు. మన ప్రాచీన ఋషులు మునులు ఆలోచించారు బాగా ఈ విషయంపై. అశాశ్వతమైన శరీరంతో శాశ్వత ఆనందాన్ని ఎలా పొందగలం? శరీరం నిత్యం మార్పు చెందుతుంది కదా, మనకి వార్ధక్యం వస్తుంది, తర్వాత మరణం ఉంది. ఏ మనిషి కూడా ఈ రెండింటిని తప్పించుకోలేడు. డబ్బులు సంపాదించుకున్నా, మనం ఎంత ఆస్తిపాస్తులు సంపాదించుకున్నా, ఎంత తాపత్రయపడినా కూడా వార్ధక్యంలో వచ్చే బాధలు అందరికీ వస్తాయి. తర్వాత మరణం అనేటువంటిది ఎవరికి కూడా అంటే ఒక సుఖవంతమైనటువంటి అనుభవం కాదు అది. ఈ రెండింటిని తప్పించుకోవటం ఎలా అని మన పూర్వీకులు, ఋషులు, మునులు బాగా ఆలోచించారు భారతదేశంలో. ఎప్పుడు? ఐదు వేల సంవత్సరాల క్రితం. మనం ఈ రోజుల్లో మనం ఏమనుకుంటాం, అవి రెండు కూడా జీవితంలో భాగం కాబట్టి మనం ఏం చేయలేం వాటి గురించి అని మనం వదిలేసాం. ఆ ప్రశ్నల గురించి మనం అసలు సమాధానాలు వెతకట్లేదు. మరణం నుంచి ఎలా తప్పించుకోవాలి, వార్ధక్యం నుంచి ఎలా తప్పించుకోవాలని మనం అనుకోవట్లేదు. ఏమి చేయలేని దాని గురించి మనం ఆలోచించి ఎందుకు వేస్ట్ చేసుకోవడం సమయం అని అనుకుంటున్నాం. వాళ్ళు అని అనుకోలే. ఆధునిక యుగంలో ఉన్నాం, ఎంతో అభివృద్ధిని సాధించాం అనుకుంటున్నాడు మనిషి. కానీ మనసును నిగ్రహించడానికి వచ్చేసరికి మనుగడ రహస్యము, ఎక్కడి నుంచి వచ్చాం, ఎక్కడికి వెళుతున్నాం, ఫండమెంటల్ క్వశ్చన్స్ ఇవి ఎవరు ప్రశ్నించుకోవట్లేదు. ఎందుకంటే జీవితం వేగవంతమైంది కానీ అర్థవంతం అవ్వలేదు. స్పీడ్ పెరిగింది కానీ ఆలోచన పెరగట్లేదా? స్పీడ్ పెరిగిన కొద్దీ ఆలోచన తగ్గిపోతుంది, విశ్లేషణ తగ్గిపోతుంది. మంచి చెడు దేని గురించి విచారణ చేయడానికి కూడా సమయం దొరకట్లేదు మనకి. ఐదు వేల సంవత్సరాల క్రితం వాళ్ళు అలా ప్రశ్నించుకొని వాళ్ళు ఏం చేశారు? ఎక్కడి నుంచి వస్తుంది సుఖము అని ప్రశ్నించుకున్నారు. దుఃఖం ఎక్కడి నుంచి వస్తుంది మనిషికి, మనిషి స్వభావం ఏమిటి అని అనుకుని మనస్సు నుంచి వస్తున్నాయి సుఖ దుఃఖాలు అని తెలుసుకున్నారు. సుఖ దుఃఖాలు రెండింటికి కారణం మనస్సే. సుఖము మనస్సు నుంచి వస్తుంది, దుఃఖం కూడా మనస్సు నుంచి వస్తుంది. vivekananda స్వామి ఒక బ్యూటిఫుల్ స్టేట్మెంట్ చెప్తారు ఆయన. సుఖ దుఃఖాలు ఎలాంటివి అంటే ఒక నాణ్యానికి బొమ్మ బొరుసు లాంటివి అంటారు. ఎవరైతే సుఖాన్ని కోరుకుంటారో దుఃఖం కూడా పక్కనే ఉంటుంది ఈ ప్రపంచంలో, ఈ జీవితంలో. దుఃఖమైనటువంటి ముళ్ళ కిరీటాన్ని పెట్టుకునే మనకి సుఖమైనటువంటిది మన ముందు ప్రత్యక్షం అవుతుంది. కాబట్టి కేవలం సుఖాన్ని కోరుకోవటం, సుఖాన్ని పొందటం అనేటువంటిది ఈ జీవితంలో సాధ్యపడదు. జీవితం అంటేనే ఈ రెండింటిలో మిశ్రమం. సుఖస్యానంతరం దుఃఖం, దుఃఖస్యానంతరం సుఖం. సుఖదుఖ మనుష్యాణం చక్రవత్ పరివర్తత.
ఒక చక్రానికి పైన సుఖం ఉందనుకోండి, కింద దుఃఖం ఉంటుంది. చక్రం ఎప్పుడు ఇట్లా తిరుగుతూ ఉంటుంది. చక్రం ఎప్పుడు తిరుగుతున్నప్పుడు దుఃఖం కిందకైనప్పుడు సుఖం పైకి అవుతుంది, సుఖం కింద ఉన్నప్పుడు దుఃఖం పైన అవుతుంది. రెండూ అట్లనే ఉంటాయి. నాణానికి బొమ్మ బొరుసులాగా విడదీయలేం. అలాంటప్పుడు మనం శాశ్వత ఆనందాన్ని ఎలా పొందాలి ఈ ప్రపంచంలో అని వాళ్ళు ఆలోచించి, ఈ రెండింటికి మూలం మనసు కదా, మనసు ఆవల ఏముంది, మనసు తర్వాత ఏముంది తెలుసుకుందామని అన్వేషించడం మొదలుపెట్టారు. మనస్సు అంటే ఏమిటి అని విశ్లేషించుకున్నారు. ఆలోచనల సమాహారం. మనసును జయించలేనా, జయించడం సాధ్యపడదా అని ఆలోచించుకొని వాళ్ళు ఎక్కడి నుంచి పుట్టింది మనస్సు, నేను అనేటువంటి అహంకారం నుంచి మనస్సు వచ్చింది. ఈ అహంకారాన్ని తొలగించుకోలేనా, తొలగించుకోవాలంటే ఎలా చేయాలి, ఏం చేయాలి అని ఆలోచించి ధ్యానం చేయటం మొదలుపెట్టారు. వాళ్ళు అలా ధ్యానం చేస్తూ ఈ అహంకారాన్ని యొక్క రూట్ని, మూలాన్ని కనుక్కొని ఆ మూలం ఏమిటో తెలుసుకున్నారు. ఆ మూలం తెలుసుకున్న తర్వాత వాళ్ళకి మనుగడ రహస్యం తెలిసిపోయింది. మనిషి సహజంగా దైవస్వరూపుడే, దైవం ఎక్కడో లేదు, ఆకాశంలో లేదు, మనలోనే అంతర్లీనంగా ఉన్నాడు అని తెలుసుకొని వాళ్ళు ఈ ప్రపంచం అంతా కూడా మాయ అని చెప్పారు. ఊరికినే ఈ ప్రపంచం వేదాంతం ప్రపంచం మాయ అంటే ఊరికినే చెప్పలేదు. అది మాయ అంటే మనస్సు ద్వారా జనించింది. మనం రాత్రిపూట గాఢ నిద్రలో ఉన్నప్పుడు మనస్సు లేదు. మనం యాక్చువల్గా నిజంగా సుఖంగా ఉన్నటువంటి స్థితి ఏంటంటే కలలో లేకుండా మనకి ఎప్పుడైతే గాఢ నిద్రలో ఉన్నామో ఆ స్థితిలో నిజంగా సుఖంగా ఉంటాం. అదే స్థితి కనుక మనకి జాగృత స్థితిలో కూడా వచ్చిందనుకోండి, అదే పరమానందం. ఒక షిరిడి సాయిబాబా కానీ, రామకృష్ణ పరమహంస కానీ, రమణ మహర్షులు కానీ వాళ్ళందరూ పొందినటువంటి స్థాయి అది, ఆధ్యాత్మిక స్థితి అది. మనసును దాటిపోయారు, మనసును అధిగమించారు. మనసును అధిగమించిన తర్వాత ఉన్నది ఏంటంటే చైతన్యం, భగవంతుడు, ఆత్మ. ఆత్మ సాక్షాత్కారం అన్నా, కైవల్యం అన్నా, బ్రాహ్మీ స్థితి అన్నా, నిర్వాణం అన్నా ఇవన్నీ కూడా పర్యాయ పదాలే. ఆ స్థితి ఒకటే. అక్కడ శాశ్వత ఆనందం ఉంది. మానవ జన్మ ప్రయోజనం ఏంటంటే ఆ ఆనందాన్ని పొందటానికి ప్రయత్నించటం.